ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా గిఫ్ట్ బహుకరిస్తున్నారు పమిడి రవీందర్ చౌదరి గారు బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ ఫ్రమ్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు ప్రముఖ పారిశ్రామికవేత్త గుంటూరు ప్రదర్శన నిర్వాహకులు మన ఈ జూనియర్స్ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాత సోమ్ ఆంజనేయులు గారు గుంటూరు టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్ సాయిశ్రీ కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ డైరెక్టర్ తోట శ్రీనివాసరావు గారు కొప్పురావు వారిని రాఘవ గారిని ఆహ్వానిస్తున్నాము సోంశెట్ ఆంజనేయులు గారు గుంటూరు వారిని రాఘవ గారిని ఆహ్వానిస్తున్నాము ఈ తర్వాత యజమానికి గిఫ్ట్ పుకరించవలసిందిగా ဟေးရေနီဒီကြေညာတော့တယ်

ఫస్ట్ జత అండి ఎనిమిదో ఆర్కేబుల్స్ అడిగొప్పల నీలప్పాటి లక్ష్మీ అమ్మవారి ఆశ్రతు మోదముల రామిరెడ్డి గారు పెద్ద పరిమి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా వద్దత ఏడవ దగ్గర ప్రదర్శనలో ఉన్నాం ఉన్నం దేవి గారు మొత్తం పదహైదు జతలండి ఏ జరిగిందో జరిగిన విభాగానికి కొండమొడుగుల కోటిరెడ్డి గారు ఎన్నికల వారిని వేదికపై ఆశయం కావలసిందిగా ఆహ్వానిస్తున్నాము మొదటిగా ఉంటే మూడు వందల అడవుల దూరాన్ని నిమిషం పదిహేను సెకండ్ల పూర్తి చేస్తున్నవి నాలుగవ స్థానానికి పదమూడు సెకండ్ల వివిధంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి ఐదు నిమిషాల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి ఐదవ స్థానానికి மோதல ரெமிரெடி காரும் பெத்த பரிமி துள்ளூறு மண்டலம் குண்டூர் ஜெல்ல பிரத மோதுகுல ரெடி காரே பெத்த பரிமி துள்ளூறு மண்டலம் குண்டூரு ஜிழல பிரதே 诶、啊 we <laughs> இரவை ரெண்டு செகண்ட்ல வினத்துஞ்சிலாவுனாய் மோதலெடி காரா பெத்த பணி துண்ணூறு மண்டலம் குண்டுவச்சி காவல் పెద్ద పదవి పుల్లూరు మండలం గుంటూరు జిల్లా వద్దతో ప్రదర్శిస్తున్నాయి చతురాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి నాలుగవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి తొల్లూరు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి రామిరెడ్డి గారు పరిమి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా ప్రదర్శిలో ఉన్న తరపున ఎనిమిదో నెంబర్ అన్ కేబుల్ అంతేకారీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటప్పూరు మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి

ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నవి నాలుగవ స్థానానికి నిమిషం నలభై సెకండ్ల ముందం ఉన్నవి మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు వెలుకంజలో ఉన్నాయి మోదుగల రామిరెడ్డి గారు పెద్ద పరిమి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా వాతాం ఏడాదిగా పిస్తున్నా పది నిమిషముల ఉన్నది ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషములో పుట్టి చేస్తున్నాయి రెండవ స్థానానికి பத்னா செல மஞ்சுனா மொதலுக்கு ரெண்டு நிமிஷால இரவை எண்ணி சென்ட்ல வெண்கஞ்சல மோதல ராமிரெண்டி காரே பெத்த பரி jap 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 ఏడవ రౌండ్ రెండు వేల వంద విలువ దూరాన్ని పన్నెండు నిమిషంలో పుట్టి చేస్తున్నాయి రెండవ స్థానానికి పది తిక్కన పండించేలా ఉన్నాయి మొదటి స్థానానికి మూడు నిమిషాలు విరిపించేలా ఉన్నాయి మోదవ రామినెట్టి గారు పెద్ద పరిమి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా పెద్ద ప్రదర్శనలో ఉన్నాయి ఏవైసరే తెలిసిందో రేపు నెట్టండి రేపు ఈ ఇంకా రెండు రోజులు పూర్తి నిర్వహించాలి పిలిసింగ్ నెట్టత్తు చేతులతో శైలి బిలిసింగ్ ను రైతు సదరులు నెట్టండి Hi.

మోదుల గారు అమ్మిరెడ్డి గారు పెద్ద పరిమి చిన్నారు మండల గుంటూరు జిల్లా వారి పరీక్షల్లో ఉన్న ఎనిమిది గంటల వరకు రావాలి ఆర్ కేబుల్స్ అక్కడ శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటుపాలం సమయం ఐదు నిమిషములు సమయం ఐదు నిమిషములు

మోదర్గా రామిరెడ్డి గారు పెద్దపడిని వెంటూరు జిల్లా ప్రదర్శన ఉన్నాయి ఆ పెద్దపడి ఎనిమిది అమ్మ ఆర్ శ్రీ శాస్తరి చౌదరి గారు కి చౌదరి గారి వీటి పాల అరుణాచలం గిట్టలు セマイアンモールのメシュゴル తెచ్చుకోవాలి అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఎనిమిది సిక్ పూర్తి చేసుకున్నాయి ఈ రౌండ్లు నూట ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ఈ రౌండ్ నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండు నిమిషాలు సమయం రెండు నిమిషాలు ఈ రోడ్లు నూట ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు మోతుగల రామిరెడ్డి గారు పెద్ద పదవి తుల్లూరు మండలం గుంటూరు జిల్లా కూడా ఇక్కడే చేయాలి మరి

பொருத்தகத்தின் ஆameni 90 செக்கல்லவ நபி 11 ஆம் ஆண்டு 3300 அடிக்கு நடுவानी 19 நிமிஷம் 24 செக்கல்ல புடி ஏத்துனாய் ரெண்டாவது സ്ഥാനமின வரவேற்பதனாய் e mo portena di